అని అంటుంది. దీప తల్లిదండ్రులు బ్రతికే ఉన్నాడు అన్నారా, మరి తర్వాత అనగానే అంటే ఇక్కడ లేరు పైలోకాన ఉన్నారు కదా అని చెప్పి ఏదో చెప్పి వెళ్ళిపోయారు, ఏమీ అర్థం కావట్లేదు అనగానే ఇక దశరథ్ అయితే దాసు నుంచిన హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ డాక్టర్తో మాట్లాడి దాసుని చూడ్డానికి లోపలికి వెళ్తాడు. దాసు, నీకు జ్యోత్స్నకి మధ్య ఏ వైరం ఉందో నాకు తెలియదు. దీప కుబేర్ కూతురు కాదు అనే విషయాన్ని అనసూయ ద్వారా నువ్వు తెలుసుకున్నావు. ఎందుకు తెలుసుకున్నావు? అసలు కుబేర్ స్కెచ్ నువ్వెందుకు వేయించావు? ఎందుకో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పని అనగానే దాస్ అయితే కోమాలో ఉంటాడు. కానీ దశరథ్ చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. అచేతనంగా జరుగుతున్నటువంటిదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు దశరథ్. డాక్టర్ని పిలుస్తాడు. డాక్టర్ అయితే ఇక అలానే చూస్తూ ఉంటాడు. దశరథ్ చేతిలో దీప అని రాస్తాడు. ఒక్కసారిగా దశరథ్ షాక్ అయిపోతాడు. దీప అని రాస్తున్నాడేంటి, అసలు నాకేమీ అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు దశరథికి అర్థమవుతుంది. దీప నా కన్న కూతురు అయ్యుండొచ్చా, జ్యోత్స్న నా కన్న కూతురు కాకపోయి ఉండొచ్చా అని ఆలోచిస్తూ, దాసు, జ్యోత్స్న నా కన్న కూతురు కాదా, దీప నా కన్న కూతురా అని దశరథ్ అనేసరికి తన వేళ్లతోటి అచేతనంగా దాసు అవును అని చెప్పి దశరథ అరచేతిలో రాస్తాడు. డాక్టర్, అసలు ఇదంతా కరెక్టేనా అంటే తన మైండ్ తన ఆధీనంలోనే ఉంది, బాడీ తన ఆధీనంలో లేదు. తను చాలా కష్టపడుతూ మొత్తానికి తను చెప్పాలనుకున్నది నీ అరచేతిలో రాస్తున్నాడు దశరథ్, అదంతా పర్ఫెక్ట్గా తన మైండ్లో ఉన్నదే, నువ్వు కన్ఫర్మ్ చేసుకోవచ్చు అని చెప్పి డాక్టర్ చెప్పటంతో ఇక వెంటనే దశరథ్ అయితే అర్థం చేసుకుంటాడు దీప తన కూతురని, జ్యోత్స్న తన కూతురు కాదని. ఆ విషయం దాసుకు తెలుసు కాబట్టే, జ్యోత్స్నకి కూడా తెలుసు కాబట్టే దాసుని చంపాలనుకుందని. మరి జ్యోత్స్న ఎవరి కూతురు అని ఆలోచిస్తూ ఉండగా పారిజాతం జ్యోత్స్న మీద చూపించిన ప్రేమ మొత్తం గుర్తొస్తుంది దశరథ్కి. అంటే జ్యోత్స్న దాసు కూతురు అయి ఉండాలి. పారిజాతం పిన్ని జ్యోత్స్నను సుమిత్ర పక్కన పడుకోబెట్టి దీపను చంపాలనుకుని ఉండాలి. కానీ కుబేర్కి ఆ బిడ్డ అక్కడ ఎలా దొరికింది? మరి చంపటానికి బయటికి పంపించుంటే దీప బస్టాండ్లో ఎందుకుంది? అక్కడ ఎవరు పెట్టినట్టు? అసలు ఇదేమీ నాకు అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి దీప అయితే నా కూతురని అర్థమైంది కదా అని అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి పారిజాతం జ్యోత్స్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటే, ఏం చేసి చచ్చావు మళ్ళీ? ఏదో చేసావని నాకు అర్థమవుతోంది. నువ్వు మర్డర్ చేశాను అని ఊరికే అన్నా కూడా అదే నిజమేమోనని నాకు అనుమానంగా ఉంది అంటూ ఉంటే, లేదు, నేను ఎందుకు మర్డర్ చేస్తాను, నేనేమైనా పిచ్చిదాన్నా ఏంటి అని చెప్పేసేసి జ్యోత్స్న అంటూ ఉంటే, హుసే నువ్వు ఇలానే చేస్తూ ఉంటే ఇప్పటికే ఆ దశరథ్కి ఈ సుమిత్రకి నీకు నాకు మధ్యన రక్త సంబంధం ఉందేమోనని చెప్పి అనుమానంగా ఉంది. ఎందుకంటే నీ ప్రవర్తన నాకులా తయారైంది కాబట్టి. మీ నాన్న దాసు ఆల్రెడీ అంటూనే ఉన్నాడు, అది నీకులానే తయారవుతోంది, నీ మనవరాలు అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే అవును అనే అంటారు, అలా తయారు చేసేసావు, అయినా రక్తంలో ఉన్నది ఎక్కడికి పోతుందిలే అని చెప్పేసేసి అంటూనే ఉన్నాడు. నువ్వు మళ్ళీ చూసి చూసి అలానే తయారవుతున్నావు, కొంచెం సుమిత్ర కూతురులా ఉండవే, ఆ శివన్నారాయణ ఆస్తి మొత్తం నీ పేరుకు రాసేవరకైనా కాస్త తగ్గవే అని చెప్పిన అంటూ ఉంటుంది. అది విన్నటువంటి దశరథ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలా షాక్ అయినటువంటి దశరథ్కి దాసు చెప్పింది నిజమని అర్థమవుతుంది, దీపే తన కూతురని అర్థమవుతుంది. వెంటనే ఇక శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అర్జెంటుగా మీరు జ్యోత్స్నని సీఈఓగా తీసేయండి నాన్న అని అంటే, దశరథ నేను తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నువ్వెలా కాదంటున్నావు అని అంటే, నాన్న ప్లీజ్, మీ తర్వాత ఇదంతా చూసుకోవాల్సింది నేను, నా తర్వాత నా కూతురు, అంతేకాని మీరు గబగబా తీసుకెళ్లి జ్యోత్స్న చేతిలో పగ్గాలు పెట్టేస్తే కుదరదు నాన్న, అవ్వదు, తన వల్ల కావట్లేదు అంటే, నాన్న ప్లీజ్ ఎందుకు మీరు ఇప్పుడు ఇలా అంటున్నారు, నేను ఆ సీఈఓ కుర్చీలో ఉండాలి నాన్న, లేకపోతే దీప ముందు నువ్వు చులకనైపోతావు అంతే కదా, నీకు అర్హత లేనప్పుడు దీప ముందేంటి, దీప కూతురు శౌర్య ముందు కూడా చులకనవుతావు అని చెప్పేసేసి దశరథ్ అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. అంటే దశరథ్ నా గురించి ఆయనకు నిజం తెలిసిపోయిందా, నేను ఆ దాసుని చంపటం చూసేశాడా అని ఆలోచనలో పడుతుంది జ్యోత్స్న. ఇక అక్కడి నుంచి సీఈఓ పదవి నుంచి తీసేయడమే కాకుండా జ్యోత్స్నని హోటల్కి రావడానికి వీల్లేదు అని చెప్పి చెప్తాడు. ఇక కార్తీక్ని తిరిగి ఆఫీస్కి రమ్మంటాడు. కార్తీక్ నేను రాను అనేసరికి నువ్వు రావాల్సిందే అని చెప్పి పట్టుబడతాడు. దీప దగ్గరకు వెళ్ళి కార్తీక్ని ఎలా అయినా ఆఫీస్కి పంపించు అని చెప్తాడు. అలాగేనండి అంటే, అలాగే అండి కాదు నాన్న అని పిలు, సుమిత్ర నీకు అమ్మైనప్పుడు నేను నీకు నాన్ననే కదా అంటాడు. జ్యోత్స్న దశరథ్ని ఫాలో అవుతూ వచ్చి అది విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఖచ్చితంగా ఈయనకి నేను తన కూతుర్ని కాదని తెలిసిపోయిందనమాట అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు దశరథ్కి జ్యోత్స్నకి జరగబోయే యుద్ధంలో ఎవరు నెగ్గుతారు అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.